హాయ్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? Welcome to my channel. Thank you for watching. మాఘమాసం కదండి. సో మనం దేవుడి దగ్గర ఈ సామాన్లు రెగ్యులర్గా వాష్ చేసుకుంటూ ఉండాలి. సో అలాంటప్పుడు మనం పక్కన పెట్టేసినవి తీసుకుంటూ ఉండాలి, కొత్త కొత్తవి వాడుతూ ఉంటాం. సో ఇలాగా పాతపడిపోయి నల్లగా అయిపోయినప్పుడు ఇన్స్టెంట్గా చక్కగా ఈ రాగి ఇత్తడి సామాన్లు ఇంట్లో ఈజీగా మెరిసేలా చక్కగా ఫిఫ్టీన్ మినిట్స్లో చక్కగా చేసుకోవచ్చండి. ఆ ప్రాసెస్ ఎలాగో చూసేద్దామండి. మనము చింతపండు ఉప్పు వేసి నిమ్మకాయ వేసి రబ్ చేసి ఎక్కువ చేస్తూ ఉంటాం కదా, అలా కాకుండా ఈసారి మనం స్టవ్ మీద ఇలా కొంచెము ఈ సామాన్లకు సరిపడే కొంచెం నీళ్ళు స్టవ్ మీద పెట్టుకుని ఇందులో మనము కొంచెం చింతపండు చింతపండు ఉప్పు దీనికి సరిపడా ఈ సామాన్లు మునిగేంతవరకు సరిపడా కొంచెం ఉప్పు కొంచెం వేసుకొని మనము పీతాంబరి అది వాడుతూ ఉంటాం కదండి. సో వాటికన్నా ఇది ఈజీ, తొందరగా అయిపోతుంది. ఇంట్లో పాతపడిన కొంచెం ఏమైనా నిమ్మకాయలు ఉన్నా కూడా అవి కూడా కట్ చేసేసి సింపుల్గా అవన్నీ కూడా మనము ఈ నీళ్ళలో వేసేసుకోవాలి. సో ఎంత నల్లగా అయిపోయినా రాగి ఇత్తడి సామాన్లు ఇందులో మనం స్టవ్ మీద పెట్టి కాసేపు ఒక ఫిఫ్టీన్ మినిట్స్ ఉంచినట్టయితే చాలా చక్కగా మెరుస్తాయండి. దీనికి మనం షాంపూ ఇంట్లో ఏదో ఒక షాంపూ ప్యాకెట్ ఉంటుంది కదా, ఆ షాంపూ ప్యాకెట్ కూడా వేసేసి మనము ఇదంతా ఇవన్నీ కూడా అందులో వేసేయాలండి. సో ఒకసారి కలిపేసేసి మనం వేసేయాలి. ఎందుకంటే దేవుడి దగ్గర మనము ఎప్పటికప్పుడు నీట్గా అన్నీ పెట్టుకుంటూ ఉంటాం కదా. సో త్వరగా చేయాలి, ఆఫీస్కి వెళ్ళే వాళ్ళు కానీ సో త్వరగా అయిపోవాలి పనులు అనుకున్నప్పుడు మనము అక్కడ కూర్చుని ఇవన్నీ చేసుకోవడము, రబ్ చేసుకోవడము, చింతపండు ఉప్పు ఇవన్నీ పెట్టి ఇలా తోమడం, వీటిల వీటిలన్నిటికన్నా ఇలాగా స్టవ్ మీద ఇలా పెట్టుకుని వీటిల్లో మనము ఈ సామాన్లు కనుక వేసేసి అవి ఒకసారి ఉడుకొచ్చేలాగా చూసుకోవాలండి. చేస్తే మనకు తొందరగా పని టైము సేవ్ అవుతుంది, చక్కగా నీట్గా కూడా తయారవుతాయి. సో సింపుల్గా ఈ పీతాంబరి కానీ ఏ సొల్యూషన్స్, కెమికల్ సొల్యూషన్స్ కూడా ఏం అవసరం లేదు. సో నేను ఇదివరకు కూడా ఒక వీడియో చేశానండి. సో రకరకాలుగా మనం సింపుల్ మెథడ్స్ ఈజీగా ఉండేవి చూసుకుంటుంటాం కదా, సో అలా ఇదొకటండి. సో మనం కూర్చుని అన్నీ చేసుకోక్కర్లేకుండా స్టవ్ మీద అన్నీ వేసేయచ్చు. సోడా కొంచెం వేసానండి ఇందులో. ఒకసారి కలిపేసేసి అంతే, ఒక ఉడుకు రావాలండి. ఉడికితే కొంచెం ఫిఫ్టీన్ మినిట్స్లో చక్కగా అవి ఆ జిడ్డు కానీ ఏమున్నా సరే అన్నీ తొలగిపోతాయండి. ఇంకా జస్ట్ మనం సింపుల్గా ఏ సోప్స్ కూడా ఏం అవసరం లేదు, ఇంకేం అవసరం లేదండి. చూసారండి ఎంత బాగా షైన్ వచ్చిందో. జస్ట్ ఒక ఉడుకు రాగానే అలాగా బాయిల్ అయ్యాక ఇలా ఈ విధంగా చక్కగా మెరుస్తాయండి. షైన్, తర్వాత జిడ్డు పోవడం ఏమున్నా సరే అన్నీ పోతాయి అన్నమాట. మరకలు కానీ అన్నీ పోతాయి. సో మనం ఇదంతా అయిపోయాక, ఇలాగ అయిపోయాక మనం తీసుకుని మనం సింపుల్గా ఒక చిన్న నిమ్మకాయ చూసారు కదా, ఆ సైజ్ ఆ నిమ్మకాయతోటి రబ్ చేసి చిన్న బ్రష్తో ఇలా అంటే ఇంకా కొంచెం మెరుస్తాయండి. సింపుల్గా ఆఫీస్కి వెళ్ళే వాళ్ళు కానీ లేదా జాబ్స్ చేసుకునే వాళ్ళు పొద్దున్నే పూజ చేసుకోవాలి, వంట చేయాలి, ఎన్నో పనులు ఉంటుంటాయి కదా. సో అలాంటప్పుడు మనం ఈజీగా ఇలా చేసుకోవచ్చండి. చూసారా అవి తీసాక ఎలా ఉన్నాయో, బాగున్నాయి కదండి చక్కగా ఈజీగా. సో ఈ నిమ్మకాయ పెట్టి అన్నీ ఇలా ఒకసారి రబ్ చేసేసి ఇంకేం అవసరం లేకుండా ఈ చిన్న బ్రష్ ఇది ఆ దాంతో మనం ఒకసారి ఇలాగ అన్నీ క్లీన్ చేసేసుకుంటే సరిపోతుందండి. ఇంకా స్టీల్ బ్రష్లు కానీ ఏం అవసరం లేదు, ఆ సాఫ్ట్ దాంతోనే మనము క్లీన్ చేసేసుకుంటే సింపుల్గా అయిపోతుంది. చూసారు కదా ఇందాకటికి ఇప్పటికి ఎంత డిఫరెన్స్ ఉందో. ఇవన్నీ మనము ఒక మంచి నీళ్ళల్లో వేసుకుని శుభ్రంగా వాష్ చేసేసుకోవాలండి. ఎన్నో సామాన్లు ఉంటుంటాయి దేవుడి దగ్గర మనం వాడేవి, ప్రసాదానికి కానీ అలా ఎన్నో ఇత్తడి రాగి సామాన్లు చాలా ఉంటుంటాయి కదా. సో అలాంటప్పుడు ఈ మెథడ్ ఫాలో అయితే ఫిఫ్టీన్ మినిట్స్ ట్వంటీ మినిట్స్లో మనము ఇవన్నీ రెడీ చేసేసుకోవచ్చు. ఇంకో పని కూడా చేసేసుకోవచ్చు అండి, అంత ఈజీగా అయిపోతాయి. మొన్న లాస్ట్ వీక్ కుదరలేదండి వీడియో పెట్టడానికి, కొన్ని కారణాల కారణాల వల్ల నేను పెట్టలేకపోయానండి వీడియో. ఇక నుంచి మళ్ళీ మళ్ళీ రెగ్యులర్గా వీడియోస్ షేర్ చేస్తూ ఉంటాను. నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. చూసారు కదా ఇప్పుడు ఆ క్లీన్ చేసేసిన వాటర్ క్లీన్ వాటర్ తోటి ఇలాగా అన్నీ తీసేసుకున్నానండి. ఇప్పుడు మనం ఒక డ్రై క్లాత్ తీసుకుని చక్కగా అవన్నీ కూడా నీట్గా తుడిచేసుకుంటే డ్రై అయిపోతే ఇంకా ఏ మరకలు కానీ ఏమీ ఫామ్ అవ్వవు. ఇంకా మనం చక్కగా దీపాలు అవన్నీ వెలిగించుకోవచ్చు, మనం దేవుడి గదిలో పెట్టి వాడుకోవచ్చండి. చూసారా ఎంత షైనింగ్గా ఉన్నాయో. ఇదే మనం కింద కూర్చుని మనము చింతపండు ఉప్పు వేసి బ్రష్ చేసి అలా చేస్తూ ఉండడం మనకి చేతులు నొప్పి ఉంటాయి. వాటిలన్నిటికన్నా ఇది సింపుల్గా ఈ సింపుల్ మెథడ్లో చక్కగా అన్నీ ఇలా చేసేయచ్చు. చూసారు కదా నేను డ్రై క్లాత్తో కూడా తుడిచేసానండి. తుడిచేసాక ఈ విధంగా షైన్ షైన్ చక్కగా బాగున్నాయి కదండి. సో ఈ సింపుల్ మెథడ్ నచ్చితే తప్పకుండా ఫాలో అవ్వండి. మనం పని తొందరగా అవ్వాలంటే ఈ మెథడ్ అయితే చాలా ఈజీగా అన్ని విధాలా మనకి బెనిఫిట్ అవుతుంది. చూసారు కదా వాటరు తీసేసిన వాటర్ ఎలా ఉందో. ఇదండి ఇవాళ వీడియో. మళ్ళీ వచ్చే వారం తప్పకుండా కలుద్దామండి. అంతవరకు బాయ్ అండి.